అందుకే మేము టీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే ఈ పంటలను నీళ్ళిచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా ఎండిపోయినటువంటి పంటలకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని, ఆ రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా 36 గంటల రైతు నిరసన దీక్షను చేపట్టబోతా ఉన్నాం. రైతుల పక్షాన 3.5 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి పెద్దపల్లి జిల్లాలో. మంతిని కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, రామగుండం కావచ్చు, ధర్మపురిలో ఉన్నటువంటి ధర్మారం కావచ్చు. మరి 30వ తారీఖు పొద్దున 8 గంటల నుండి 31వ తారీఖు సాయంత్రం 5 నుంచి 8 గంటల లోపల ఈ 36 అవర్స్ దీక్షను మేము కొనసాగిస్తాం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనగా తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, మరి దానికోసం మా రైతు సోదరులందరూ కూడా స్పందించాలి. మీ పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని రైతు లోకానికి మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకే మేము టీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే ఈ పంటలను నీళ్ళిచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా ఎండిపోయినటువంటి పంటలకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని, ఆ రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా 36 గంటల రైతు నిరసన దీక్షను చేపట్టబోతా ఉన్నాం. రైతుల పక్షాన 3.5 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి పెద్దపల్లి జిల్లాలో. మంతిని కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, రామగుండం కావచ్చు, ధర్మపురిలో ఉన్నటువంటి ధర్మారం కావచ్చు. మరి 30వ తారీఖు పొద్దున 8 గంటల నుండి 31వ తారీఖు సాయంత్రం 5 నుంచి 8 గంటల లోపల ఈ 36 అవర్స్ దీక్షను మేము కొనసాగిస్తాం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనగా తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, మరి దానికోసం మా రైతు సోదరులందరూ కూడా స్పందించాలి. మీ పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని రైతు లోకానికి మేము తెలియజేస్తూ ఉన్నాం.